కానీ అన్నీ అందులో ఉంటాయి. అది త్రూ అవుట్ Germany కి అది సింగిల్ యాప్ అనమాట. Jobs, part time jobs check చేసుకోవడానికి కూడా ఈబే క్లైనెన్సింగ్ అనేది బాగా యూజ్ అవుతుంది. Right from the first day మీకు యూజ్ అవుతుంది అనమాట ఆ యాప్. మీరు ఇండియన్ రేట్స్కే వచ్చేస్తుంది అనమాట. టూ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇలా ఉంటాయి టికెట్స్. మీరు ఎక్కడికి వెళ్ళినా త్రూ అవుట్ Germany అందులో trains and timings and. Hello all, welcome to Telugu Girl in Germany. So ఈరోజు వీడియోలో అయితే మనకి Germany లో ఇంపార్టెంట్ Apps ఉంటాయి కదండి ఫోన్లో, ఆ Apps గురించి డిస్కస్ చేసుకుందాం. అసలు ఇండియా నుంచి వచ్చే Students వచ్చే ముందు కానీ వచ్చిన ఇమీడియట్గా కానీ కావాల్సిన Apps ఉంటాయి కదా, వాటి గురించి అనమాట. సో ఏ యాప్ ఎందుకు యూజ్ అవుతుంది అని జస్ట్ వెరీ ఇంపార్టెంట్ Apps మాత్రమే చెప్తున్నాను. ఇవన్నీ ఖచ్చితంగా ఉంటే బెటర్ అనమాట. So first before going to the video, అందరికీ తెలిసిందే కదా, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఇండియా టు Germany కి రావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా అందులో ఉంటుంది. ఒకసారి అంతా చెక్అవుట్ చేయండి, మీకు కావాల్సిన యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అక్కడ దొరికేస్తుంది. అండ్ వీడియోస్ నచ్చినట్టయితే కమెంట్ చేయండి అండ్ ఆల్సో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఏదైనా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా కమెంట్ చేయండి. If I have time I will lead you there. And వీడియోలోకి వెళ్తే మనం ఇంపార్టెంట్ Apps అని చెప్పాం కదండి, అందులో ఫస్ట్ వచ్చేసి డీబీ యాప్ అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ట్రావెల్ చేయాలి కదా, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు. సో ఆ ట్రావెల్ చేయడానికి యాప్ అనమాట. మనం అందులో మనకి ఇండియాలో ఐఆర్సిటీసీలో ట్రైన్స్ ఎలా అయితే సర్చ్ చేసుకుంటామో అలాగే ఇక్కడ కూడా అనమాట. సో డీబీ అంటే డాయిచే బ్యాన్, డాయిచే బ్యాన్ యాప్ అది. అది డౌన్లోడ్ చేసుకున్నారంటే మీరు ఎక్కడికి వెళ్ళినా త్రూ అవుట్ Germany అందులో ట్రైన్స్ అండ్ టైమింగ్స్ అండ్ మీకు సైకిల్ ఉంటే సైకిల్ పెట్టుకోవచ్చా లేదా, లేకపోతే వీల్ చైర్ యాక్సెస్ కానీ ఇంకేదైనా సరే ఎవ్రీథింగ్ అందులో మెన్షన్ చేసేసి ఉంటారు. ఏదైనా train one or two minutes delay ఉన్నా కూడా అందులో ఆటోమేటిక్గా అప్డేట్ అయిపోతుంది అనమాట. సో బస్సెస్ కానీ నియరెస్ట్ బస్సెస్ కానీ అన్నీ అందులో ఉంటాయి. అది త్రూ అవుట్ Germany కి అది సింగిల్ యాప్ అనమాట. అది కాకుండా లోకల్ Apps చాలా ఉంటాయి మీ ఏరియాని బట్టి, but one and only train app అనమాట అది. అది యూజ్ చేసుకుంటే చాలా best. Right from the first day మీకు యూజ్ అవుతుంది అనమాట ఆ యాప్. మీరు ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత మీరు వెళ్తారు కదా మీ ప్లేస్ ఆఫ్ రెసిడెన్స్కి, అక్కడికి వెళ్ళడానికి కూడా చాలా యూజ్ అవుతుంది. ట్రామ్స్ కానీ బస్సెస్ కానీ మెయిన్ ట్రైన్స్ కానీ రీజనల్ ట్రైన్స్ అన్నిటికీ ఆ యాప్లోనే ఉంటుంది అనమాట. సో అది. And also next very important app వచ్చేసి గూగుల్ ట్రాన్స్లేట్ యాప్ అండి. సో ఆఫ్లైన్ తీసుకోండి అందులో కూడా. సో మీరు Germany కి వచ్చిన తర్వాత మీకు బాగా జర్మన్ రాయడం మాట్లాడడం అంతా వచ్చుండే వాళ్ళైతే ఓకే, బట్ అంత బాగా రాదు మాకు ఇంకా అనుకునే వాళ్ళు, అసలు రాదు అనుకునే వాళ్ళకి మాత్రం ఈ యాప్ చాలా యూజ్ అవుతుంది. Because ఇక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ అండ్ కొన్ని ఇంటర్నేషనల్ ప్లేసెస్లో తప్ప ఎవ్రీవేర్ సైన్ బోర్డ్స్ దగ్గర నుంచి ఏదైనా కొనాలన్నా ఫుడ్ కానీ ఏదైనా సరే కూడా అంతా జర్మన్లోనే ఉంటుంది. సో మీరు దాన్ని కెమెరాతో ఒక ఫోటో తీసుకొని ట్రాన్స్లేట్ చేసుకొని మీరు ఈజీగా నావిగేట్ చేసుకోవచ్చు అనమాట ఆ యాప్ ఉంటే. So that will be very useful. And మీరు ఎవరితోనా మాట్లాడాలి ఇనీషియల్గా, ఖచ్చితంగా German maybe near near by మీకు ఇంగ్లీష్ స్పీకింగ్ పీపుల్ లేరు అంటే ఎవరితో అయినా ఇమీడియట్గా మాట్లాడాలంటే అందులో మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారో అది రాసి ట్రాన్స్లేట్ చేసుకొని దాన్ని వినిపించినా వాళ్ళకి, లేదా మీరు ట్రై టు టాక్ అన్నా కూడా సరిపోతుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు మేబీ ఇనీషియల్గా మీకు యూజ్ అవ్వకపోవచ్చు, but later on money transfer apps ఉంటాయి కదండి, లైక్ పేపాల్ అండ్ మీకు ఇంకేదైనా రెమిట్లీ, ఇండియాకి పంపాలంటే మాత్రం రెమిట్లీ, ఇలాంటి Apps, రెమిట్లీ అనే కాదు చాలా ఉన్నాయి. సో అలాంటి Apps ఏవైనా ఉంటాయి కదా, అవి పేపాల్ అయితే మాత్రం వెరీ యూస్ఫుల్ అండి. జర్మనీలో పేమెంట్స్కి కానీ వాటికి మాత్రం పేపాల్ అయితే బాగా యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఈబే క్లైనెన్సింగ్ అండి. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత జర్మనీకి ఇనీషియల్గా మీరు హౌస్ సెటప్ చేసుకునేటప్పుడు లేదా రూమ్ సెటప్ చేసుకునేటప్పుడు మీకు కొంత ఫర్నిచర్ ఏదైనా అవసరం అనిపిస్తే సెకండ్ హ్యాండ్లో చీపెస్ట్ అండ్ వెల్ ఎనఫ్ మనీకి మీకు వచ్చేస్తుంది అనమాట. అందులో ఫర్నిచర్ మీరు ఈజీగా సెర్చ్ చేసుకొని అందులో నుంచి తీసుకోవచ్చు. మీ నియరెస్ట్ లొకేషన్స్ మీరు within five kilometres ten kilometres రేంజ్లోనే అందులో సెర్చ్ చేసుకొని మీకు కావాల్సినవి తెచ్చుకోవచ్చు అనమాట. అది బాగా యూజ్ అవుతుంది, స్టూడెంట్ ఫ్రెండ్లీ యాప్ అని కూడా చెప్పొచ్చు అనమాట. కొన్నిసార్లు కొంతమంది ఫ్రీ ఫర్నిచర్ కూడా ఇచ్చేస్తుంటారు, ఫ్రీగా కూడా దొరుకుతాయి అనమాట. సో అవన్నీ మీరు అందులో చెక్ చేసుకోవచ్చు. And also jobs, part time jobs check చేసుకోవడానికి కూడా ఈబే క్లైనెన్సింగ్ అనేది బాగా యూజ్ అవుతుంది. అందులో మీకు కేటగిరీస్ ఉంటాయి, మీరు ఎందులో పనిచేయాలనుకుంటున్నారో అందులో ఇచ్చేసారంటే దాంట్లో ఉన్న జాబ్స్ అన్నీ అందులో వచ్చేస్తాయి అనమాట. సో మీరు దాన్ని బేస్ చేసుకొని డిస్క్రిప్షన్ అంతా అక్కడ దాంట్లో ఇచ్చి ఉంటారు డౌన్, మీకు జర్మన్ కావాలా లేదా ఇంగ్లీషా లేకపోతే ఏ స్కిల్స్ కావాలి అన్నీ అనమాట. లోకల్ జాబ్స్, రెస్టారెంట్లో జాబ్స్ కానీ ఇంకా ఏదైనా టెక్స్టైల్ షాప్స్లో కానీ అన్నీ దాంట్లో ఉంటాయి. మీరు జస్ట్ చెక్ చేసుకొని అందులో రిప్లై ఇచ్చే వాళ్ళు రిప్లై ఇవ్వచ్చు, లేదా అక్కడ ఇచ్చుంటారు ఎలా అప్లై చేయాలని చెప్పి, దాన్ని బేస్ చేసుకొని మీరు అప్లై చేస్తే సరిపోతుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్లిక్స్ బస్ యాప్ అండి. ఫ్లిక్స్ బస్ వచ్చేసి కొంచెం దూరం భారం ట్రావెల్ చేసే వాళ్ళు, ట్రైన్ వద్దు ఫాస్ట్గా వెళ్ళిపోవాలి అనుకునే వాళ్ళు ఉంటారు కదా, డైరెక్ట్గా సింగిల్ బస్లో, అలాంటి వాళ్ళకి ఫ్లిక్స్ బస్ బాగా యూజ్ అవుతుంది. అందులో లగేజ్ బాగా ఎక్కువ హెవీగా ఉంది అనుకునే వాళ్ళకి మాత్రం ట్రైన్ అంటే మీకు ట్రైన్ కనెక్టివిటీ స్ట్రైట్గా ఉండే ట్రైన్స్ అయితే కాస్ట్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అండ్ లగేజ్ ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం రీజనల్ ట్రైన్స్ మారి మారి వెళ్ళాల్సి ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి ఫ్లెక్స్ బస్ అనేది బాగా మంచి ఆప్షన్, చాలా చీప్గా వచ్చేస్తుంది, ఇండియన్ రేట్స్కే వచ్చేస్తుంది అనమాట. టూ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇలా ఉంటాయి tickets, depends on the city where you are going అనమాట, ఎంత డిస్టెన్స్ ఉందో దాన్ని బట్టి.
సో ఇంకా అవి కాకుండా ఇన్సూరెన్స్ యాప్ ఉంటుంది కదా, మీరు ఏ ఇన్సూరెన్స్ అయితే తీసుకుంటున్నారో, లైక్ మీరు ఇక్కడికి వచ్చాక టీకే కానీ ఇంకా ఏదైనా ఉంటాయి కదా ఇన్సూరెన్స్, ఆ Apps. అండ్ బ్యాంకింగ్ Apps ఉంటాయి కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటారు కదా, ఆ బ్యాంక్ అకౌంట్ Apps ఉంటాయి కదా, ఆ Apps కూడా మీకు ఏ అకౌంట్ ఉందో ఆ యాప్ యూస్ చేసుకోవాలన్నమాట. అండ్ ఇది కాకుండా మీకు బ్లాక్డ్ అకౌంట్ ఏ బ్యాంక్ యూస్ చేశారో ఫిన్టెక్ బ్యాంక్స్, వాటి నుంచి కూడా మీకు యాప్ కావాలి. సో ఆ యాప్ కూడా ఒకటి డౌన్లోడ్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. అండ్ I think ఈ Apps అయితే సరిపోతాయి మీకు. ఇవి కాకుండా మీకు పర్సనల్గా ఇంకేమన్నా కావాలన్నా కూడా అవి డౌన్లోడ్ చేసుకోవచ్చు. లైక్ మీ ఏరియాని బట్టి డెలివరీ, ఫుడ్ డెలివరీ Apps ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. మీకు ఫుడ్ ఏదైనా ఆర్డర్ చేసుకోవాలి ఆన్లైన్లో అంటే ఆ ఫుడ్కి సంబంధించినవి. ఇంకా ఆన్లైన్ షాపింగ్ ఏదైనా ఉంటుంది కదా, ఇండియన్ గ్రాసరీ లాంటివన్నీ, అలాంటివి మీరు డైరెక్ట్గా వెబ్లోనే లాగిన్ అయ్యి ఆర్డర్ చేసుకోవచ్చు, Apps చేసుకోవచ్చు. అది అంత మ్యాండేటరీ ఏం కాదు. మీరు వచ్చిన తర్వాత మీ నియరెస్ట్ లొకేషన్లో ఏమీ లేకపోతే అప్పుడు మీరు చెక్ చేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. బట్ నా సజెషన్ అయితే మీరు ఇండియా నుంచి వచ్చే వాళ్ళు మాత్రం అన్నీ మీకు జర్మన్ సూపర్ మార్కెట్స్లోనే దొరుకుతాయి. ఏదో ఒకటి రెండు ఐటమ్స్ తప్ప మీరు జస్ట్ ఫైండ్ అవుట్ చేసుకోవాలంతే. కౌఫ్లాండ్ అని ఒక సూపర్ మార్కెట్ ఉంటుంది, అందులో అయితే మీకు అన్నీ దొరుకుతాయి. ఇండియాలో దొరికే ప్రతి ఐటమ్ అందులో ఉంటుందన్నమాట. Just one or two items మాత్రమే మిస్ అవుతాయి, లైక్ గ్రీన్ చిల్లీ అండ్ కొన్ని మినపప్పు అలాంటివి మాత్రం దొరకవు అనమాట. ఇంకా అన్నీ అందులో దొరుకుతాయి. సో ఇవి Apps అనమాట. ఇవన్నీ డౌన్లోడ్ చేసుకొని మీరు ఇక్కడికి వచ్చేసారంటే సరిపోతుంది. ఇక్కడికి వచ్చాకైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు ఇమీడియట్గా. So I hope this video is useful. So comment చేయండి ఇంకేదైనా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ కావాలంటే. Thank you, bye bye. So ఇవి Apps అనమాట. ఇవన్నీ డౌన్లోడ్ చేసుకొని మీరు ఇక్కడికి వచ్చేసారంటే సరిపోతుంది. ఇక్కడికి వచ్చాకైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు ఇమీడియట్గా. So I hope this video is useful. So comment చేయండి ఇంకేదైనా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ కావాలంటే. Thank you, bye bye.